ఈరోజు మనం శివవ్రతం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఒకరి జీవితం నిజంగా ఎలా మారుతుంది? భక్తికి ఆచరణకు మధ్య అసలు సంబంధం ఏంటి?
దాని వెనుక ఒక కథ ఉంది, ఒక పద్ధతి ఉంది. ఆ తర్వాత కొన్ని ఫలితాలు కూడా స్పష్టంగా చూపిస్తోంది.
అవును.
అంటే ఆచరణ వెనుక ఉన్న ఉద్దేశ్యం, ఆ ఉద్దేశ్యానికి ఒక రూపాన్నిచ్చే ఆచరణ, ఈ రెండింటి మధ్య ఉన్న బంధాన్ని అర్థం చేసుకోవడమే ఇక్కడ ముఖ్యం.
సరిగ్గా. అయితే ఈ ప్రయాణాన్ని ఆ కథతోనే మొదలు పెడదాం. ఎందుకంటే ఏ ఆచారానికైనా ఒక ప్రేరణ ముఖ్యం కదా.
ఖచ్చితంగా.
ఆ ప్రేరణే ఈ కథ. పూర్వకాలంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడట. శివుడంటే మ్మ్, అపారమైన భక్తి. కాని జీవితం మాత్రం కష్టాలతో నిండి ఉండేది.
అవును, ఈ పాత్ర మనకు చాలా కథల్లో కనిపిస్తుంది. ఇది కేవలం ఒక పేద బ్రాహ్మణుడు కథ కాదు. ఎంతో విశ్వాసం ఉన్నప్పటికీ జీవితంలో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరి ప్రతినిధిలాంటివాడు.
నిజమే.
అతని పరిస్థితి మనకొక ప్రశ్న వేస్తుంది. భక్తి ఉంటే సరిపోదా? దానికి ఇంకా ఏదైనా జోడించాలా?
అక్కడే అక్కడే కథలో అసలు మలుపొస్తుంది. ఒక మహర్షి ఆ బ్రాహ్మణుడికి కనిపించి కేవలం జాలి చూపించి వెళ్ళిపోలేదు.
మ్మ్.
ఒక నిర్దిష్టమైన పరిష్కారం చెప్పారు. శివవ్రతాన్ని నియమంగా ఆచరించు అని. ఇక్కడ నాకో ప్రశ్న.
చెప్పండి.
కేవలం ఇంకా బాగా ప్రార్థించు అని ఎందుకు చెప్పలేదు? ప్రత్యేకంగా ఒక వ్రతం చేయమని ఎందుకు సూచించారు? విశ్వాసానికి ఒక ఒక నిర్మాణం అవసరమా?
ఇది చాలా ముఖ్యమైన పరిశీలన. మహర్షి సలహా అంటే కేవలం భావోద్వేగంతో కూడిన భక్తిని ఒక క్రమబద్ధమైన చర్యగా మార్చమని సూచిస్తోంది.
ఓ.
వ్రతమంటేనే ఒక నియమం, ఒక పద్ధతి. మనస్సులో ఉన్న భక్తిని శారీరకంగా ఒక క్రమంలో పెట్టడమన్నమాట. దీనివల్ల మనసు చెల్లాచెదురు కాకుండా ఒకే విషయం మీద లగ్నమవుతుంది.
అంటే బహుశా ఆ బ్రాహ్మణుడి శక్తి అంతా కష్టాల గురించి చింతించడంతోనే వృధా అవుతోందేమో.
సరిగ్గా. ఈ వ్రతం అతని శక్తిని ఒకచోట కేంద్రీకరించే సాధనంలా పనిచేసుండొచ్చు.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఆచరణ అనేది భక్తిని ప్రదర్శించే ఒక మార్గం. సరే, ఆ బ్రాహ్మణుడు ఆ సలహాను పాటిస్తాడు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండి బిల్వపత్రాలతో పూజిస్తాడు. అప్పుడు అద్భుతం జరుగుతుంది. శివుడు ప్రత్యక్షమవుతాడు.
అవును.
అయితే ఇది కేవలం అతని భక్తికి దక్కిన బహుమతా, లేక అతను సరైన పద్ధతి పాటించడం వల్ల వచ్చిన ఫలితమా? మన ఆధారం దేనికెక్కువ ప్రాధాన్యత ఇస్తోంది?
ఆధారం ప్రకారం ఈ రెండూ విడదీయలేనివి. శివుడు ఏమంటాడంటే, నీ భక్తి నన్ను ఆనందింపజేసింది అంటాడు.
ఆ, అంటే మూలం భక్తే.
అవును, మూలం భక్తే. కాని ఆ భక్తి ఎలా వ్యక్తమైంది? వ్రతాన్ని నిష్ఠగా ఆచరించడం ద్వారా. ఒకవేళ ఆ బ్రాహ్మణుడు సరైన పద్ధతి పాటించకుండా కేవలం మనసులో తలుచుకుంటే బహుశా ఇంతటి ఫలితం రాకపోవచ్చేమో.
అంటే పద్ధతి అనేది భక్తిని మోసుకువెళ్లే వాహనం లాంటిదా?
ఖచ్చితంగా.
రెండూ కలిస్తేనే గమ్యం చేరుతాయి. అందుకే కథ ముగింపులో ఈ వ్రతాన్ని నిష్ఠగా చేసిన వారికి శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది అని స్పష్టంగా చెప్పారు. ఆ నిష్ఠ అనే పదంలోనే భక్తి, పద్ధతి రెండూ కలిసిపోయి ఉన్నాయి.
ఆ బ్రాహ్మణుడి కథ మనకొక బలమైన ప్రేరణ ఇస్తుంది. అతని భక్తి ఒక సరైన ఆచరణతో కలిసినప్పుడు ఫలితాన్నిచ్చింది. అయితే ఆ భక్తిని ఆచరణలో ఎలా పెట్టాలి? మన ఆధారం దీనికోసం ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తోంది.
ఉమ్.
ముందుగా సమయం. శివరాత్రి, సోమవారాలు, కార్తీకమాసం. ఈ ప్రత్యేక సమయాలకు ఎందుకంత ప్రాముఖ్యత?
సాంప్రదాయ నమ్మకాల ప్రకారం కొన్ని సమయాల్లో గ్రహస్థితులు ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉంటాయి. ఆ సమయాల్లో చేసే ఆధ్యాత్మిక సాధనలకు ఉమ్, ప్రకృతి నుంచి ఎక్కువ శక్తి లభిస్తుందని నమ్ముతారు.
ఓ ఉదాహరణకు సోమవారం చంద్రుడుకు సంబంధించిన రోజు కదా.
ఉమ్.
చంద్రుడు మనఃకారకుడు, అంటే మనసు మీద ప్రభావం చూపుతాడు.
అవును, ఆ రోజు చేసే శివపూజ మనస్సును నిలకడగా ఉంచడానికి సహాయపడుతుందని ఒక నమ్మకమనమాట. ఇది ఒక రకంగా సరైన సమయంలో సరైన పని చేయడం లాంటిది.
ఇక పూజకు ముందు చేయాల్సిన తయ్యారీ గురించి ఆధారం చెప్తోంది. స్నానం, శుభ్రమైన వస్త్రాలు, ఇల్లు శుభ్రపరచడం.
మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం కూడా.
అవును. ఇది వింటుంటే ఈ వ్రతానికి జెన్ మెడిటేషన్ లాంటి ఆధునిక పద్ధతులకు చాలా దగ్గరి పోలికలు ఉన్నట్టు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. బాహ్య శుభ్రత అంతర్గత శుభ్రతకు దారితీస్తుంది అనేది చాలా పురాతనమైన భావన. మన చుట్టూ ఉన్న వాతావరణం గందరగోళంగా ఉంటే మనసు కూడా ప్రశాంతంగా ఉండటం కష్టం కదా.
నిజమే.
అందుకే పూజకు ముందు ఈ తయారీలన్నీ. ఇవన్నీ మనల్ని రోజువారీ జీవితంలోని హడావిడి నుంచి వేరుచేసి ఒక పవిత్రమైన మానసిక స్థితిలోకి తీసుకువస్తాయి.
అంటే మనస్సును పూజ కోసం సిద్ధం చేసే ఒక ప్రక్రియ.
సరిగ్గా.
ఈ పూజకు కావాల్సిన వస్తువుల జాబితా చూస్తే చాలా ఆసక్తిగా అనిపించింది. బిల్వపత్రాలు, గంగాజలం, పాలు, తేనె, పెరుగు.
అన్నీ చాలా సహజమైనవి, స్వచ్ఛమైనవి.
అవును, అవే. వీటిని ఎంచుకోవడం వెనుక ఏదైనా నిర్దిష్ట కారణం ఉందంటారా? లేక వీటి వెనుక ఏదైనా ప్రతీకాత్మకమైన అర్థముందా?
తప్పకుండా ఉంది. ప్రతి వస్తువు వెనుక ఒక లోతైన అర్థం కనిపిస్తోంది. ఉదాహరణకు అభిషేకంలో వాడే ద్రవ్యాలు చూడండే.
హ్మ్.
నీరు ప్రాణానికి, జీవానికి సంకేతం. పాలు స్వచ్ఛతకు, పోషణకు ప్రతీక. పెరుగు సమృద్ధికి, ఆరోగ్యానికి. తేనె జీవితంలోని మాధుర్యానికి. నెయ్యి జ్ఞానానికి, తేజస్సుకు.
అద్భుతం. అంటే భక్తుడి తన జీవితంలోని అన్ని పార్శ్వాలైన ఆరోగ్యం, ఆనందం, జ్ఞానం వీటన్నింటినీ భగవంతునికి సమర్పిస్తున్నాడన్నమాట.
అవును, ఇది ఒక రకమైన సంపూర్ణ శరణాగతి.
మరి బిల్వపత్రాలకెందుకంత ప్రాముఖ్యత?
బిల్వపత్రం మూడు ఆకులు కలిసి ఉంటుంది కదా?
ఇది శివుని మూడు కళ్లకు లేదా సృష్టి, స్థితి, లయ అనే మూడు గుణాలకు ప్రతీకగా భావిస్తారు.
ఓకే.
బిల్వపత్రాన్ని సమర్పించడం ద్వారా మనం ఈ గుణాలకు అతీతమైన స్థితిని కోరుకుంటున్నామని, మనల్ని మనం పూర్తిగా శివుడికి అర్పిస్తున్నామని అర్థం.
ఇక అసలు పూజా విధానం చూస్తే ఇదొక ఐదు దశల ప్రక్రియలా ఉంది. దీపం వెలిగించడం దగ్గరనుండే హారతి ఇవ్వడం వరకు. ఇది కేవలం ఒక పద్ధతేనా, లేక దీని వెనుక ఏదైనా మానసిక ప్రయాణం దాగి ఉందా? ఖచ్చితంగా ఉంది. ఇది ఒక రకమైన మైండ్ఫుల్నెస్ ప్రక్రియ లాంటిది. ఈ క్రమం మనల్ని నెమ్మదిగా మన లోపలికి నడిపిస్తుంది. మొదటిది దీపం వెలిగించడం. ఇది మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపమని కోరడానికి సంకేతం.
సరే.
రెండవది అభిషేకం. ఇది శుద్ధీకరణకు, గౌరవానికి ప్రతీక. శివలింగంపై నీరు, పాలు వంటివి పోస్తున్నప్పుడు భక్తుడు తనలోని అహంకారాన్ని, మలినాలను కడిగేస్తున్నట్టు భావిస్తాడు.
మూడవది మంత్రం జపించడం.
అవును, ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తూ బిల్వపత్రాలను అర్పించడం. మంత్రం మనసును కేంద్రీకరిస్తుంది. ఆకులను అర్పించే శారీరక చర్య మనల్ని వర్తమానంలో నిలుపుతుంది.
నాలుగవ దశ చాలా ఆసక్తికరంగా ఉంది. పూజ మధ్యలో వ్రతకథను చదవడం లేదా వినడం. సాధారణంగా కథ మొదట లేదా చివర ఉంటుంది కదా?
అవును.
కాని ఇక్కడ పూజలోనే ఒక భాగంగా చేర్చారు. దీనివల్ల ప్రయోజనమేంటి?
ఇది చాలా తెలివైన ఏర్పాటు. ఎందుకంటే పూజ చేస్తూ చేస్తూ అది కేవలం ఒక యాంత్రికమైన చర్యగా మారిపోయే ప్రమాదముంది.
నిజమే.
సరిగ్గా ఆ సమయంలో ఆ బ్రాహ్మణుడి కథను గుర్తు చేసుకోవడం ద్వారా మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నామో మళ్లీ గుర్తుకొస్తుంది. మన కష్టాలను ఆ బ్రాహ్మణుడి కష్టాలతో పోల్చుకుంటాం. అతనికి అనుగ్రహం లభించినట్టే మనకూ లభిస్తుందనే నమ్మకం బలపడుతుంది.
అంటే ఇది ఆచరణకు ప్రేరణకు మధ్య సంబంధాన్ని సజీవంగా ఉంచుతుంది అన్నమాట.
సరిగ్గా.
చివరిగా నైవేద్యం, హారతి.
నైవేద్యమంటే మనం పొందిన దాన్ని కృతజ్ఞతతో భగవంతునికి తిరిగి సమర్పించడం. ఇక హారతి, ఇది మొత్తం పూజ యొక్క పరాకాష్ట. కర్పూరం పూర్తిగా కరిగిపోయి వెలుగును మాత్రమే మిగిల్చినట్టు భక్తుడు కూడా తన అహంకారాన్ని పూర్తిగా దహింపచేసి కేవలం ఆత్మజ్యోతిగా మిగిలాలని కోరడం దీనిలోని అంతరార్థం.
వావ్! చూశారా, ఇదొక సంపూర్ణ మానసిక ఆధ్యాత్మిక ప్రక్రియ. నిజంగానే మనం కథతో ప్రేరణ పొందాం, పూజా విధానంలోని ప్రతీకాత్మకతను అర్థం చేసుకున్నాం. అయితే ఆచారానికి, అంటే ఈ వ్రతానికి మరియు మన నిజ జీవితంలో వచ్చే మార్పులకు మధ్య సంబంధాన్ని ఎలా వివరిస్తోంది? కేవలం దైవానుగ్రహం అని చెప్పిందా?
లేదు, కేవలం ఏదో అద్భుతం జరిగి అన్నీ మారిపోతాయి అని చెప్పడం లేదు. ఒక రకంగా చూస్తే ఈ వ్రతం ఒక వ్యక్తి యొక్క ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేస్తోంది.
ఉదాహరణకు?
ఉదాహరణకు వ్రతం చేసే వ్యక్తి క్రమశిక్షణ పాటిస్తాడు, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తాడు, మనస్ను ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాడు.
అవును.
ఈ లక్షణాలన్నీ సహజంగానే మంచి ఆరోగ్యానికి, మంచి సంబంధాలకు దారితీస్తాయి.
మనశ్శాంతి ఉన్నప్పుడు సమస్యలను ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది కదా?
ఖచ్చితంగా.
కాబట్టి శివుని కృప అనేది ఒకవైపుంటే, ఈ ఆచరణ ద్వారా వ్యక్తిలో కలిగే అంతర్గత మార్పు మరోవైపుండి, రెండూ కలిసి జీవితంలో శుభఫలితాలను ఇస్తాయని మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇది కేవలం ఏదో కోరిక తీరడం కోసం చేసేది కాదు. మనల్ని మనం మెరుగుపరుచుకునే ఒక సంపూర్ణమైన విధానం.
అవును, సమస్యను పరిష్కరించడమే కాదు, మొత్తం శ్రేయస్సును సాధించడం.
అద్భుతంగా ఉంది. ఇప్పటివరకు మనం శివవ్రతం కథ, దాని వెనుకున్న ప్రేరణ, పద్ధతిలోని లోతైన అర్థాలు మరియు దాని ప్రయోజనాల గురించి చర్చించుకున్నాం.
అవును, నిజమైన భక్తి, ఆచారాలు, సామగ్రి, పద్ధతులు ఇవన్నీ కేవలం ఒక చట్రం మాత్రమే.
ఆ బ్రాహ్మణుడి కథ మనకు చెప్పేది కూడా అదే.
అవును, అతని నిష్కల్మషమైన సంకల్పమే ఆ చట్రాన్ని సజీవంగా మార్చి దైవానుగ్రహాన్ని పొందేలా చేసింది.
అది నిజమే. ఎందుకు అనే బలమైన కారణం లేకుండా ఎలా అనేది కేవలం యాంత్రికంగా మిగిలిపోతుంది. కానీ దీనికి మరోవైపు కూడా చూడొచ్చు కదా.
అంటే?
కొన్నిసార్లు ఏమీ తెలియకపోయినా ఒక ఆచారాన్ని నమ్మకంతో చేయడం మొదలుపెడితే దాని వెనుకున్న ఎందుకు అనేది వాటంతటవే అర్థమవుతాయంటారా?
చాలా మంచి ప్రశ్న వేశారు. బహుశా రెండూ నిజమే కావచ్చు. కొందరు బలమైన ఎందుకుతో మొదలై ఎలాలోకి ప్రవేశిస్తారు.
హ్మ్.
మరికొందరు నమ్మకంతో ఎలా అనే ఆచరణను మొదలుపెట్టి దాని ద్వారా వచ్చే అనుభవంతో ఎందుకు అనేదాన్ని కనుగొంటారు. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను రేకెత్తిస్తోంది. భక్తి మరియు ఆచారాలు జీవితాన్ని మార్చే మార్గాన్ని ఈ ఆధారం వివరిస్తోంది. ఇది మనల్ని ఇలా ఆలోచింపజేస్తోంది.
చెప్పండి.
ఏ ఆధ్యాత్మిక లేదా వ్యక్తిగత ఆచరణలోనైనా, అది ఈ వ్రతం కావచ్చు, వ్యాయామం కావచ్చు లేదా ధ్యానం కావచ్చు, నిర్మాణాత్మకమైన చర్యకు మరియు హృదయపూర్వకమైన అంతర్గత భావనకు మధ్య నిజమైన సంబంధమేమిటి? ఆశించిన మార్పును సాధించడంలో ఒకదాని పాత్ర ఎక్కడ ముగిసి మరొకదాని పాత్ర ఎక్కడ మొదలవుతుంది?
ఆలోచించటానికి ఇది ఒక అద్భుతమైన విషయం. ఈ విశ్లేషణలో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
Subscribe to Nana Channel and ring the bell. Bye bye.